భద్రాచలం ఎమ్మెల్యే గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆనాడు కార్యకర్తలందరూ కూడా ఇక్కడి నుంచి పేరూరు దాకా అవిశ్రాంత పోరాటం చేసి ఆనాడు కాంగ్రెస్ పార్టీని ఓడించి బీఆర్ఎస్ని గెలిపించడం జరిగింది. కానీ ఆయన మూడు నెలల కాలం తిరగకముందే పార్టీ మారటం జరిగింది. పార్టీ మారటం కూడా ఆయన ఎమ్మెల్యేగా అయినాక ఎంపీ ఎన్నికలు వస్తే అప్పుడే సీఎం గారితో అట్లనే శ్రీనివాసరెడ్డితోటి కండువా కప్పించుకుని ఆ పార్టీలోకి వెళ్ళిపోయి పోరిక బలరాం గెలుపు కోసం పనిచేసాడు. ఇది ప్రజలందరికీ తెలుసు. ఆనాడే ప్రజలు చాలా గ్రామాల్లో ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడటం జరిగింది. అయినా కూడా ఆయన ఆ పందాన్ని మార్చుకోకుండా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్ష నాయకుడిగానే ఎమ్మెల్యేగా అసెంబ్లీలో కూర్చుంటూ మొన్న ఎప్పుడైతే సుప్రీంకోర్టులో నుంచి నోటీస్ వచ్చిందో అప్పటి నుంచి ఇక్కడ ఆఫీసులో జెండాలు పీకేయడం జరిగింది, ఫ్లెక్సీలు పీకేయడం జరిగింది. ఇప్పుడు ఆయన నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ పనిచేస్తూ ఇవాళ నిన్న మొన్న టీవీ నైన్ వాళ్ళు అడిగితే నేను కాంగ్రెస్ పార్టీ కాదు బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి చెప్పడం జరిగింది. వాస్తవంగా ఆయన కాంగ్రెసా బీఆర్ఎస్ఆ ప్రజల్ని సందిగ్ధంలో పెడతా ఉన్నాడు. పెట్టి ఏదో నేను కాంగ్రెస్ పార్టీ కాదు బీఆర్ఎస్ అంటే ఇవాళ ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఆనాడు గెలిచినాడు కూడా ఆయనతోటి స్వయంగా నేను రామాలయానికి వెళ్ళాను. రామాలయానికి వెళ్తే రాముడు సాక్షిగా నా ఐదేళ్ల కాలం కేసీఆర్ గారు రుణపడి ఉంటా, నేను బీఆర్ఎస్ని వదలనని చెప్పాడు. ఎందుకంటే అది మీడియా సోదరులు అందరి ముందు ఆనాడు ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇవాళ ఆయన ఏం చేస్తాడంటే కాంగ్రెస్ పార్టీ తోటి కలిసి ఇవాళ ఈ నియోజకవర్గంలో ప్రజల్ని మభ్య పెడతా ఉన్నాడు. అట్లా కాకుండా మేమేమంటున్నాం, ఇవాళ నువ్వు బీఆర్ఎస్ అని చెప్పుకున్నావు, సాక్షాత్ ముఖ్యమంత్రి గారి మీటింగ్లో సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో నేను ఉన్నానని చెప్పావు. ఆ బీఆర్ఎస్ పార్టీ కండవా కప్పుకోమని మేము అడుగుతున్నాం, మా ఆఫీస్కి రమ్మంటున్నాం, ఇక్కడ స్వాగతిస్తాం. బీఆర్ఎస్ కార్యకర్తలందరూ కూడా అదే కోరుకుంటాం. తెల్లం వెంకటరావు గారిని చాలా కష్ట నష్టాలు ఓర్చి ప్రజలందరూ గెలిపించి ఆయన ఏ గ్రామం వచ్చినా మేము కండవా కప్పడానికి మనకేం అభ్యంతరం లేదు కదా అని పార్టీ నాయకత్వాన్ని అడుగుతా ఉన్నాం. మేము కూడా చెప్తా ఉన్నాం, ఏ ఊరు పోతే ఆ ఊర్లో అభివృద్ధి కార్యక్రమానికి పోయినా, లేదా ఇంకొక దానికి పోయినా, పెళ్ళికి పోయినా, ఫంక్షన్ పోయినా అక్కడ మట్టికి ఖచ్చితంగా బీఆర్ఎస్ కార్యకర్తలు గులాబీ కండువా కప్పుతారు. దానికి ఆయన అంగీకరించాలి. మా దాంట్లో కాంగ్రెస్లో సభ్యత్వం లేనాడు కాంగ్రెస్ పార్టీ ఎట్లా చెప్పుకుంటాడు? సిగ్గుపడాలి. ఎందుకంటే చాలా ఇది ప్రజల్ని మోసం చేసినట్టు. భద్రాచలం నియోజకవర్గం పుట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు సిపిఎం గెలవనియండి, లేకపోతే కాంగ్రెస్ గెలవనియండి, లేకపోతే ఇంకొకళ్ళు గెలవనియండి, ఎవరు కూడా ఇట్లా పార్టీ మార్పిడి చేయలే ఈ నియోజకవర్గంలో. ఈ నియోజకవర్గ ప్రజలు కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ చైతన్యంతో పెరిగిన ప్రజలు. ఇవాళ నేను చెప్తా ఉన్నా, నీ బూర్జా మెంటాలిటీ తోటి బూర్జా పద్ధతులను కొనసాగుతుందంటే ఖచ్చితంగా మేము నిన్ను నిలదీసి ఖచ్చితంగా గులాబీ కండవ కప్పి ఖచ్చితంగా మా ఆఫీసుకి తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతామని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజల్ని ఎంతకాలం మోసం చేస్తావు? ఇప్పటికి రెండు సంవత్సరాల నుంచి పద్దెనిమిది నెలల నుంచి మోసం చేస్తా ఉన్నాం. ఇంకా ప్రజలు పిచ్చోళ్ళు కాదు. ఖచ్చితంగా నువ్వు బీఆర్ఎస్ కాంగ్రెస్ అని తేల్చడానికి ఈ పార్టీ నాయకత్వం కానీ కార్యకర్తలు కానీ సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా నీకు మటుకి ఖచ్చితంగా బుద్ధి రావాలంటే ప్రజలందరికీ తెలియాలి. నువ్వు డెవలప్మెంట్ అన్నావు, ఏం డెవలప్మెంట్ చేసినావు ఈ పద్దెనిమిది నెలల్లో? ఎక్కడ రోడ్డు అక్కడే, తాలిపేరు నీళ్లు లేవు ప్రజలకు. రైతులకి రేపు మార్చి నెల ఫిబ్రవరి వస్తే ఒక్క కాలువ కూడా సరిగ్గా పనిచేయని పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా ఒక ఎకరానికి నీళ్లు తాలిపేరు నీళ్లు పోవు. అదేవిధంగా రోడ్లు చూస్తే అధ్వానంగా తయారైనాయి. పేరూరు నుంచి భద్రాచలం దాకా ఇసుక మాఫీతోటి రోజు వెయ్యి లారీలు తిప్పి నువ్వు నా ప్రభుత్వ నీ నా ప్రభుత్వంలో మన పార్టీ నా ప్రభుత్వం జీవో చేసింది, నా ప్రభుత్వం దాన్ని తోలమని చెప్తా ఉంది, నేనే నేనే చెప్తున్నాను ప్రజలు అడిగితే. కానీ పసి పిల్లలు, స్కూల్ పిల్లలు, స్కూల్ బస్సులు కూడా పోతా ఉంటే లారీలు వాళ్ళ మీదకి వస్తూ ఉన్నాయి. అది ఏదైనా జరిగితే దానికి బాధ్యుడు నువ్వే అవుతావు అని చెప్పి ఇప్పుడు మేము హెచ్చరిస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీగా. ఒక్క రోడ్డు లేదు, ఒక్క రోడ్డు లేదు, ఒక చెరువులో సరిగ్గా నీళ్ళు లేవు, ఒక తాగునీరు ఏ గ్రామానికి నీళ్లు రాని పరిస్థితి చూస్తా ఉన్నాం. పద్దెనిమిది నెలల్లోనే నీళ్లు రాకపోతే ఇంకా మూడు సంవత్సరాల కాటు కాలం పాటు ప్రజలు మంచినీళ్ళ కూడా నోచుకోని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇక అభివృద్ధి జీరో. సరే, ఇచ్చిన పథకాలు ఉన్నాయి. వాస్తవంగా బీఆర్ఎస్ ఇచ్చిన పథకాలు నువ్వు డబల్ చేస్తున్నా చెప్పావు. వృద్ధాప్యుల పెన్షను రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తున్నా చెప్పావు. స్కూల్ పిల్లలకి స్కూటీలు కొని పెడుతున్నా చెప్పావు. లేదా మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తున్నా చెప్పావు. ఇంకా అనేక వాగ్దానాలు మీ కాంగ్రెస్ పార్టీని చేసి ఇవాళ అవన్నీ కూడా తొంగలో దక్కి ఇవాళ తప్పుడు అబద్ధాలతోటి ఈ నియోజకవర్గంలో మీరు మీరు అభివృద్ధి చెందడానికి చూస్తామన్నారు అనేది మాకున్నటువంటి ఆలోచన. ఆ వైపు కాకుండా నువ్వు ఎప్పుడైనా నీ మనస్ఫూర్తిగా నీ మనసు మళ్ళీ ఒకసారి ఆలోచన చేసుకొని బీఆర్ఎస్లోకి రావాలని మేము స్వాగతిస్తున్నాం. నువ్వు చెప్పావు కదా, నువ్వే చెప్పావు నేను బీఆర్ఎస్ పార్టీ అని. అందుకని నువ్వు ఇప్పటికైనా వస్తే మళ్ళీ ఉప ఎన్నికలు రాకుండా ఉంటే, లేకుండా రేపు తప్పకుండా ఉప ఎన్నికలు వస్తాయి. ఆ ఉప ఎన్నికల్లో ప్రజలు నీకు బుద్ధి చెప్తారు అనేది మాకున్న ఆలోచన. ఆ వైపు ఆ బుద్ధి చెప్పకముందే నువ్వు ఏ పార్టీలో గెలిచావో ఆ పార్టీలకు వచ్చి ఆ కార్యకర్తలతో తిరిగితే.
భద్రాచలం శాసనసభ్యులు గౌరవ తెల్లం వెంకట్రావు గారు మొన్న హైదరాబాదులో టీవీ నైన్ పాత్రికేయులకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నాను, నాకు బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం రద్దు కాలేదు, అలాగనే కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం నేను తీసుకోలేదని చెప్పేసి రోజుకో మాట పూటకొక మాటతో కాలాన్ని ఎల్లబుచ్చుతున్నారు. అయ్యా ఎమ్మెల్యే గారు, మీకు ఆనాడు శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ ఇచ్చారు. దానితో పాటు భద్రాచలంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆహర్నిశంగా పనిచేసి మిమ్మల్ని గెలిపిస్తే అనతి కాలంలోనే నెలలు గడవక ముందే మీరు కాంగ్రెస్ పార్టీలో సాక్షాత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, జిల్లా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవటం వాస్తవా కాదా? కానీ మీరు రోజుకొక మాట పూటకొక మాట మాట్లాడుతూ ఇవాళ మీ కేసు సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి దాన్ని దాటేయటం కోసం మీరు రోజుకొక మాట మాట్లాడుతున్నారు. ఇవాళ కోర్టుల్ని, న్యాయస్థానాలు కూడా తప్పుపట్టే పరిస్థితికి వచ్చింది మీ విధానం చూస్తే. ఎందుకింత ఈ రకంగా మాట్లాడేటటువంటి శాసనసభ్యుల్ని ఎన్నడూ మేము చూడలే. అదేవిధంగా ఇక్కడ భద్రాచలం నియోజకవర్గంలో గతంలో గెలిచినటువంటి శాసనసభ్యులు ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేసుకుంటూ ప్రజలతో మమేకమై పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇవాళ మీరు రెండు సంవత్సరాలు గడిచింది, అసలు ఇక్కడ నియోజకవర్గ అభివృద్ధి విషయంలో ఎక్కడేసిన గొంగడు అక్కడే. అది మానేసి ఎంతసేపు మీరు ఈ పార్టీ ఆ పార్టీ, నేను బీఆర్ఎస్లో ఉన్నాను, మళ్ళీ ఇకపోతే లేదు లేదు మాజీ శాసనసభ్యుడు పొదెం వీరయ్య గారు మీ ఇద్దరు కలిసే ఉంటున్నాము, ఇవేం మాటలు ఏంటి? ప్రజలు ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ గందరగోళ పరిస్థితులు నెట్టాడుతున్నారు. అసలు మీరు ఏమనుకుంటున్నారు? మరి ఏం పరిపాలన చేద్దాం అనుకుంటారు ఈ నియోజకవర్గంలో? ఇవాళ ప్రజలందరూ కూడా సీదరించుకుంటా ఉన్నారు. మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాం, మీరు బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నాను, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారని అన్నారు కాబట్టి ఈ రోజు నుంచి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కలిసి కార్యకర్తలతో కలిసి నడవండి. మీరు ఎక్కడుంటే అక్కడ మేము కార్యకర్తలుగా మీ మీ ఎమ్మటే ఉంటాం. ప్రజలు ఏదైతే కోరుకొని మిమ్మల్ని గెలిపించారో ఆ వైపుకు మనం అభివృద్ధి విషయంలో పనిచేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరు రోజుకొక మాట పూటకొక మాట మాట్లాడేటటువంటి మిమ్మల్ని అడుగడుగున కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎక్కడ వదిలిపెట్టరు. మీరు కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకత్వంతో పనిచేస్తూ ఇవాళ కోర్టు ఏదో మీ మీద చర్యలు తీసుకుంటుందని చెప్పేసి ఆలోచనకు ఎప్పుడైతే వచ్చారో మీరు మళ్ళీ నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను, నేను బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం నాకు రద్దు కాలేదు, అలాగే కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం నేను తీసుకోలేదు అనే పెద్ద మనిషి మీరు మొన్న జరిగినటువంటి నిన్నటి మొన్నటి వరకు జరిగినటువంటి అసెంబ్లీ శాసనసభ సమావేశాల్లో బీఆర్ఎస్ శాసనపక్ష ఉన్నటువంటి సభ్యులతో ఎందుకు మీరు కూర్చోలేదు? మీరు ఆ సీట్లో వాళ్ళ దగ్గర ఉండాలి కదా, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంతో బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుల దగ్గర కూర్చోవాలి కదా. మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి శాసనసభ్యులతో మీరు ఎట్లా కూర్చుంటున్నారు?
ఇవి మీకు మంచి పద్ధతి కాదు. మిమ్మల్ని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఒకటే నిలదీస్తున్నాం. మీరు ఏదైతే మొన్న చెప్పారు టీవీ నైన్లో, ఆ విధానాన్ని మీరు కొనసాగించాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు మిమ్మల్ని అడుగడుగున ప్రశ్నిస్తూనే ఉంటారు. మీరు మీరు రండి, మీ మేమైతే బీఆర్ఎస్ పార్టీ మీ కార్యాలయం ఇక్కడ ఉంది అంబేద్కర్ సెంటర్లో, మీరు బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నానని చెప్పారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం రావాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఊరుకుండే ప్రసక్తి లేదు. మీరు రోజుకొక మాట, పూటకొక మాట భద్రాచలం నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలని, నాయకుల్ని, ప్రజల్ని కూడా అయోమయంలో నెట్టేస్తున్నారు. ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు? అవి పోయి అసలు అభివృద్ధి విషయాలు పనిచేయాల్సినటువంటి ఎమ్మెల్యే అవి మానేసి రాజకీయాల్లో గందరగోళం చేస్తున్నారు ప్రజలందరినీ కూడా. కనుక మిమ్మల్ని ఈరోజు ఈ సభాముఖ ద్వారాగా మీరు బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నారని చెప్పేసి వారు అన్నారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీలో కొనసాగాలి ఈ రోజు నుంచి.
భద్రాచలం నియోజకవర్గంలోనే ఒక రాజకీయం ఒక వింతలా ఒక ఆటలా సాగుతూ ఉంది. సాక్షాత్తు కారు గుర్తు మీద గెలిచినటువంటి డాక్టర్ తెల్లం వెంకటరావు గారు ఇందాక రాంప్రసాద్ గారు చెప్పినట్లు పార్లమెంటు ఎన్నికల సమయానికి ముందుగానే పార్టీ మారి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు సమక్షంలో రేవంత్ రెడ్డి గారి ఇంటి దగ్గర జూబ్లీ హిల్స్లో వాళ్ళ ప్యాలెస్లోనే పార్టీ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో పోరిగ బలరాం నాయక్ గారిని గెలిపించాలని ఆయన పౌరుడి పోరిగ బలరాం నాయక్ గారి ప్రతి పాంప్లెట్ మీద కూడా వెంకట మన తెల్ల వెంకటరావు గారి ఫోటో ముద్రించుకొని అన్ని గ్రామాల్లో ప్రచారం చేసి ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఓటేయాలని చెప్పి తర్వాత కాలంలో భద్రాచలం క్యాంప్ ఆఫీస్ లోపల కూడా రేవంత్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి గారు, భట్టి గారు అందరి ఫోటోలతో ఫ్లెక్సీ ఏర్పడి క్యాంపు కార్యాలయం బోర్డు పెట్టి ఎప్పుడైతే బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వంలో సుప్రీంకోర్టుని, హైకోర్టుని ఆశ్రయించారో, సుప్రీంకోర్టు నుంచి నోటీసులు వచ్చినాక ఇప్పుడు అక్కడ క్యాంప్ ఆఫీస్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ జెండాలు, కాంగ్రెస్ పార్టీ బొమ్మలు తీసి ఇవాళ తెల్ల బ్యానర్ మీద ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం రాపించుకొని ఈరోజు నిన్నగాక మొన్న స్పీకర్కి మూడు వారాల్లో మూడు నెలల్లో స్పీకర్ చర్య తీసుకొని సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇస్తే స్పీకర్ గారు నోటీసులు జారీ చేసి వివరణ ఇవ్వమని కోరితే నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అని వెంకట్రావు గారు పది మంది ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు. ఇవాళ వెంకట్రావు గారికి ఒకటే చెప్తా ఉన్నాం, మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా లేదా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా? అంబేద్కర్ సెంటర్లో అంబేద్కర్ సెంటర్ సాక్షిగా, అంబేద్కర్ బొమ్మ సాక్షిగా ప్రజల ముందు ఏకమైన చర్చ పెడదాం. ప్రజలు భద్రాచలం ప్రజలు కనీసం ఒక వెయ్యి మందిని చర్చ పిలిచి వెయ్యి మందిలో ఒక్కళ్ళైనా మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారని చెప్తే మరి మేమే మిమ్మల్ని ఏమనుకుని వెళ్ళిపోతాం. ఎందుకంటే మీరు చేసింది అనవసరంగా పార్టీ మారిపోయి అక్కడ విలువ లేకుండా, కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకునే ధైర్యం లేకుండా, బీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకునే ధైర్యం లేకుండా, అటు కాకుండా ఇటు కాకుండా ఏది కాకుండా పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, రాంప్రసాద్ గారు, మానే రామకృష్ణ గారు, మా మండల పార్టీ నాయకత్వం అందరం కూడా ఒక డేటు తీసుకొని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మా గులాబీ కండువా క్యాంపు ఎమ్మెల్యే గారికి కప్పుతాం. ఆ ఏర్పాటు చేయడానికి మేము ప్లాన్ చేసుకొని ఖచ్చితంగా మీరు ఉండాల్సిందే. మీరు బీఆర్ఎస్ పార్టీ అని చెప్పినాక మేము మా మా జెండా మేము తెస్తాం, మీరు మెడలేసుకొని మాతో పాటు కూర్చుంటే మాకు గౌరవం, మీకు గౌరవం. మీరు బీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకొని ముందుకు రాకుండా వెనకమాలే ఉండి మళ్ళీ ఇంకా కాంగ్రెస్లో చేరలేదు, బీఆర్ఎస్ సభ్యత్వం రద్దు కాలేదు, కాంగ్రెస్లో చేరలేదు, బీఆర్ఎస్ సభ్యత్వం రద్దు పొదెం వీరయ్య గారండి. పొదెం వీరయ్య గారితో కలిసి నడుస్తాం, ఆయన నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. పొదెం వీరయ్య గారు బీఆర్ఎస్ పార్టీ కాదుగా, పొదెం వీరయ్య గారు కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రెసిడెంట్, అటవీ శాఖ చైర్మన్. ఆయనతో మీరు ఎట్లా కలిసి నడుస్తారు? ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు కదా. మీరు మొన్న ఏం చెప్తున్నారు? ఆయనతో కలిసి నడుస్తూ ఉంటారు. మీరు బీఆర్ఎస్ పార్టీ అయితే పొదెం వీరయ్య గారు ఎట్లా నడుస్తారండి? కాబట్టి మీరు చేసే మాటలు, మీరు చెప్పే వ్యవహారం ప్రజలు కూడా ఇలా వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు. జనానికి మేము ఓట్లు ఎవరికి వేసినా అర్థం కాని పరిస్థితి పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీ నిర్ణయం మార్చుకోవాలి. మీరు బీఆర్ఎస్ అయితే మేము రేపు మాపు ఎల్లుండి ఏదో ఒక రోజు డేట్ పెట్టుకొని మీ క్యాంప్